ఏ రోజైనా కూడా పరిస్థితులు వేరైనా కూడా మనం వచ్చిన తర్వాత అత్యంత తక్కువ రేటుకి మనం ప్రజల శ్రేయస్సే దృష్టిలో పెట్టుకొని మనం కరెంటు కోసం అగ్రిమెంట్ ఎంటర్ కావడం జరిగింది. ప్రజా శ్రేయస్సే ముఖ్యం, కానీ దాంట్లో ఏదో మీరు ఏ ఆరోపణలు చెయ్యాలి అన్నటువంటి ఉద్దేశంతో ఏదో ఒక దేశంలో ఒక చిన్న కోర్టులో, అంటే ఒక రకంగా చెప్పాలని అంటే మనకు ఒక చిన్న ఏరియాలో ఒక సబార్డినేట్ కోర్టు ఉంటుంది, అయితే ఏదైతే ఉంటుందో ఆ కోర్టులో కేసు వేసి దాన్ని మనల్ని దురుద్దేశపూర్వకంగా మన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఆ కేసుని మళ్ళీ వీళ్ళు మూవ్ చేయడం జరిగింది. కరెక్ట్గా ఈ కేసు మూవ్ చేసేదానికి వారం రోజులు ముందు లోకేష్ అక్కడికి వెళ్ళాడా లేదా? 2 రోజులు అమెరికాలో గడిపి దాంట్లో ఒక రోజు మాత్రం అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కలిసి మరుసటి రోజు ఈ కేసు గురించి పూర్తిగా మొత్తం ఒక రోజంతా కూడా గడిపి దానికి సంబంధించినటువంటి ఏదైతే ఆరోపణలు ఉన్నాయో దుష్ప్రచారం చేయాలనో, దుష్ప్రచారం కోసం ఈ ఆరోపణలు నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయాలన్నటువంటి విషయాన్ని ఒక పథకం రచించి స్వయంగా ఈ యొక్క లోకేషే చేశాడన్నటువంటిది నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్. కాబట్టి ఈ యొక్క దుష్ప్రచారాన్ని నమ్మాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు ఈరోజు కూడా వాళ్ళు అధికారంలో ఉన్నారు, ప్రూవ్ చేయొచ్చు కదా. వాళ్ళు లేకుండా ఉంటే వాళ్ళు అది సమంజసం కాదు, మాకు 2 రూపాయల 49 పైసలు కాదు, మాకు ఇంకా రూపాయి 50 పైసలకే కరెంట్ వస్తుందని అంటే దాన్ని క్యాన్సిల్ చేయొచ్చు కదా. ఎందుకు చేయట్లేదు చంద్రబాబు చెప్పండి? దీంట్లో దురుద్దేశం అన్నటువంటిది కనపడతా ఉంది. ఆరోపణలు నిరాధారమైనటువంటివి. ఎందుకు అతను చర్యలు తీసుకోలేకున్నాడు చంద్రబాబు? తనకు బీజేపీ అంటే భయమా? నిజంగా ప్రజల యొక్క శ్రేయస్సే తనకు ముఖ్యం, ఇంతకన్నా 2 రూపాయల 49 పైసలు కాదు రూపాయి 50 పైసలకే వస్తుంది అని అనుకుంటే అగ్రిమెంట్ టర్మినేట్ చేయొచ్చు కదా. తనకున్న భయం ఏంటి? లేకుంటే తను కూడా ఏదైనా ముడుపులు తీసుకుంటున్నాడా? ఈ విషయం ప్రజలే నిర్ణయిస్తారు.